హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రేణిగుంటలో క్లైమేట్ చూడండి ఎలా ఉందో, బాగా కూల్గా అనిపిస్తోంది. కానీ తెలియని ఉక్కపోతండి. వాతావరణం అయితే చాలా, వెదర్ అయితే చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. మబ్బులంతా చూడండి ఎలా ఉందో, రెడ్డిష్గా అటు ఇటు కొంచెం రౌండ్గా రెడ్డిష్గా ఉంది, చుట్టూ సర్కిల్ లాగా, అటుపక్క బ్లూగా స్కై బ్లూ కలర్లో చిన్న చిన్న డార్క్ మేఘాలంతా వెళ్తున్నాయి కదండి. చూస్తుంటే చాలా బాగుంది కదా. మన గార్డెన్లో ఉదయం ఉదయాన్నే నీళ్లు పట్టడానికి వెళ్ళానండి. ఎలా ఉన్నాయో చూడండి మన మొక్కలు. చూసి చాలా రోజులైంది కదా. మీరు మొన్నైతే క్లీన్ చేసిన తర్వాత చూపెట్టాను, కానీ అంత క్లియర్గా లేదు కదా. ఈరోజైతే ఎండ తక్కువగా ఉంది, నీట్గా కనిపిస్తుంది కెమెరాలో. బ్రైట్గా ఎండలో వీడియో తీయలేకపోతున్నానండి మిద్ది పైన, అందుకే కూల్గా ఉంది కదా అని ఒక 2 నిమిషాలు వీడియో తీశాను. ఎలాగుందో చూడండి. ఇదిగోండి, ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి. 2 మొక్కలు తెచ్చాను. మా ఆడపడుచోళ్ళ ఊరికి వెళ్ళాను కదా మొన్న సండే రోజు, ఆ రోజు తెచ్చానండి. పొన్నగంటి కూర చూడండి ఎలాగొచ్చేసిందో. మన గార్డెన్లో కట్ చేసి కూర చేసుకోవచ్చండి. ఇంకా అదే ఈరోజు రేపు కట్ చేసేస్తాను. ఇంకా ఈరోజు అయితే మా ఆడపడుచు వాళ్ళందరూ వచ్చారండి. నైట్ ఫంక్షన్ ఉండింది, మా బంధువులు రిలేటివ్స్ది సీమంతం ఫంక్షన్ ఉంటే అక్కడికి వచ్చారండి. వాళ్ళందరూ ఉన్నారు ఇంట్లో, హడావుడిగా ఉండింది ఉదయం పూట. వాళ్ళ ముగ్గురు వచ్చారండి, మా అన్న, మా ఆడపడుచు, ఇంకా సూళ్ళూరుపేట ఆవిడ మొన్న వెళ్ళాం కదా. ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి గుచ్చానండి, 3గా చేశాను డ్రాగన్ ఫ్రూట్ది. ఏదో ఒకటి వచ్చినా సంతోషమే కదా అని ఒకదాన్ని 2గా చేసి, పెద్దదిగా ఉంటే 2గా చేసి 2 దగ్గరలు గుచ్చాను. కింద మేమున్న దగ్గర ఒకటి బకెట్లో పెట్టానండి. ఇదిగోండి కాశీరత్నాల మొక్కలు చూడండి, మొలకలు తీగలు ఎలాగ అల్లుకునేసాయి. మునగ చెట్టు పైకి వెళ్ళిపోయినాయండి. అక్కడి నుంచి పువ్వులు సింగారంగా పూసున్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూస్తుంటే చాలా అందంగా ఉంటాయండి ఆ పూలు. సాయంకాలానికి కొంచెం వాడినట్టు అయిపోతున్నాయి. ఆ మొక్క చుట్టూ అదంటే మునగ మొక్క లేదంటే ఈ పూల కాశీరత్నాల పూల తెలియనంతగా పూసున్నాయి. ఇక్కడ చూడండి పారిజాతం పూలు ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు వస్తుందండి. ఈ కొమ్మలంతా ఇంకా మనం అరటి పళ్ళు మంచి హెల్దీ ఫుడ్ ఇచ్చామనుకోండి మొక్కలకి. ఇదిగోండి 2 పూలు వచ్చున్నాయి. నాకు చిన్నప్పటి నుంచి ఈ పారిజాతం పూలు అంటే ఇష్టం అని చెప్పాను కదా మీకు వ్లాగ్లో కూడా. ఈ మధ్య ఆ పూలు అంతా కూర్చి దండలు కట్టి దారంతో బాగా నీట్గా దండలు కట్టి దేవతా విగ్రహాలకు వేసే వాళ్ళమండి చిన్నప్పుడు. అందరం కలిసి ఫ్రెండ్స్ అందరూ కలిసి కూర్చొని చేసేవాళ్ళము. ఇదిగోండి కాశీరత్నాలు గింజలండి ఇవి. అక్కడక్కడ కాయలు ఎండిపోయి రాలిపోతున్నాయి. ఆ గింజలు అలా పడే మొక్కలు వస్తున్నాయండి. చాలా బాగా వచ్చేస్తున్నాయి. ఎక్కడ పడితే అక్కడ నీళ్లు పడుతూ ఉంటాం కదా, అక్కడంతా మొక్కలు వచ్చేస్తున్నాయి. అవి తీసి వేరేగా పెడితే చనిపోతున్నాయి. అందుకని అలాగే వదిలేస్తున్నానండి. ఎక్కడొచ్చినట్టు అక్కడ పూలు కాస్తూ ఉన్నాయి. ఇదిగోండి మందారాలు, మంచి కలర్ కదండి మందారాలు. చూస్తుంటే విడిగుతూ ఉంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి మందారాలు. పింక్ మందారము, వైట్, మరి రెడ్, ఒక 4-5 కలర్లు ఉన్నాయండి. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి కొండలండి, తిరుమల కొండలు. ఈ వ్లాగ్ చూసేవాళ్ళు తిరుమల ప్రేమికులైతే, వెంకటేశ్వర స్వామి భక్తులైతే చాలా సంతోషపడతారు కదా, అందుకని జూమ్ చేసి చూపిస్తున్నానండి. ఇంకా కిందకు వచ్చేసి స్టవ్ పరిస్థితి చూడండి ఎలాగుందో. రోజు ఇదే తంతు అయిపోతుందండి. ఏదో ఒకటి పొంగిపోవడము, ఇదంతా కడుక్కోవడము సరిపోతుంది. ప్రతిరోజు ఇదొక డ్యూటీ లాగా అయిపోతుంది కదండి. ఆడవాళ్ళకి స్టవ్ నీట్గా ఉంటేనే వంటలు కూడా మంచిగా చేయబుద్ధి అవుతుందని నా అభిప్రాయం అండి. వంటలు ముందు ఈ వంట పాత్రలు, వంట స్టవ్ ఇవన్నీ నీట్గా ఉన్నాయంటే మనం చేసే వంట కూడా శుభ్రంగా శుచిగా ఉంటుంది అని నా అభిప్రాయము. అందుకని ఎప్పటికప్పుడు ప్రతిరోజు స్టవ్ క్లీన్ చేసుకొని వంట మొదలు పెడతానండి. వీలైనంత వరకు కడిగేయడమే అలవాటు అయిపోయింది నాకు బాగా. కానీ మా వాళ్ళు తిడుతూ ఉంటారండి, కడగడం బాగోదు, ఎక్కువసార్లు కడగకూడదు, స్టవ్ పాడవుతుంది అని. కానీ జిడ్డు పడుతుంది, క్లీన్ చేస్తుంటే ఎంత చేసినా కానీ శుభ్రత అనిపించదు. మరి ఎక్కువ పడిందంటే కడిగేస్తూ ఉంటానని చెప్పాను కదా. ఈరోజు కూడా సేమ్ పరిస్థితి అండి. నిన్న టీ పాలు అవన్నీ పొంగిపోయినాయి, ఇంక అందుకని రుద్దుతూ ఉన్నానండి. స్టీల్ బ్రష్ వేసి రుద్దేశామంటే ఈ గ్లాస్ కదండి, దీని మీద గీతలు పడతాయేమో ఒక పక్క భయము. ఈ స్టీల్ దీని మీద అయితే కొంచెం రఫ్గా రుద్దుతాను, కానీ గ్లాస్ మీద కొంచెం సున్నితంగానే రుద్ది కడిగేస్తానండి. నీట్గా కడిగి వంట మొదలు పెట్టామనుకోండి, మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. వంట ఇల్లు ఎప్పుడు కూడా పవిత్రంగా ఉండాలండి. పూజ గది ఎలా పవిత్రంగా చూసుకుంటామో వంటగదిని కూడా అంతే పవిత్రంగా చూసుకోవాలండి. ఎందుకంటే వంటగదిలో ఉండే సరుకులంతా కూడా భగవంతుని నైవేద్యానికి ఉపయోగిస్తాము. అలాగే మన ఆరోగ్యపరంగా ఆహార నియమాలు కూడా ఉపయోగిస్తాం కదా. అంటే అందరూ కడుపు నింపుగా తినడానికి వంటగది, పూజ గది, మన పాప పుణ్యాలు లెక్కలేసుకోవడానికి పూజ గది ఎంత ముఖ్యమో వంటగది కూడా అందరు కడుపులు నింపేది కదండి వంటగది. అందుకని పవిత్రంగా చూసుకోవాలి రెండింటినీ కూడా. అలా కడిగి తర్వాత వంట స్టార్ట్ చేశానండి. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ మొక్క అన్నాను కదా, మా వారిని గుచ్చమన్న హెల్త్ ఇష్యూ వల్ల అది ఎండిపోతుందేమో అని వాళ్ళు ఎలా గుచ్చారో చూపెట్టాను కదా స్టార్టింగ్లో. మొత్తం కప్పేశారండి దానికి. ఎలాగొస్తుందండి అది.
ఇంకా వాళ్ళని ఆలోచించండి, మొక్కలు పెట్టడం ఇంతవరకు తెలియలేదంటే వాళ్ళకి, నాకు 56 ఇయర్స్ అంటే వాళ్ళకి 66 ఇయర్స్ అండి. 10 ఇయర్స్ నాకు మా వారికి తేడా. అయినా సరే చూడండి మొక్కని ఎలా పెట్టాలండి. నాకు కోపం వచ్చింది, కాకపోతే ఇంకే ఒక్క రోజు 2 రోజులు అలాగే ఉంచేసానండి. ఇంకైనా చెప్పాను అలా కాదు ఇలాగ పెట్టాలని, అలాగే వస్తుందిలేని వదిలేశారు. ఈ డ్రాగన్ ఫ్రూట్కి ముండ్లు ఉన్నాయండి, మీకు తెలిసే ఉండొచ్చు, చూసి ఉండొచ్చు డ్రాగన్ ఫ్రూట్ని మొక్కని. చాలామంది చుట్టూ ముండ్లు ఉన్నాయండి. అది కలబంద అంటాం, అదే నాగబందారు ఏదో అంటారండి. చిన్నప్పుడు మా పండ్లు కాస్తే తెచ్చి పెట్టేవాళ్ళంట మా నాన్న. నాగబందరు కాదు, ఏదో పెద్దది, ఇదే విధంగా పెద్ద పెద్దగా ఉంటాయండి అవి. దానికి కూడా ఫ్రూట్స్ ఉంటాయి, అవి కూడా తింటారు. కానీ ఇది డ్రాగన్ ఫ్రూట్ అని మా ఆడపడుచు వాళ్ళు ఇంట్లో ఉంటే తెచ్చానని చెప్పాను కదా, అది ఒక మొక్క తెచ్చి ఇటు పెట్టమంటే 2 పైన గుచ్చానా, కిందది మర్చిపోయినా. సరే హెడేక్గా ఉంది అలాగే పోతా ఉంది గుచ్చంటే వాళ్ళు ఆ విధంగా చేశారు. ఇంక నేను తీసేసి మొత్తం మళ్ళీ అంతా నీట్గా సర్దానండి. ఇక్కడంతా దేవునికి పెట్టిన రోజా పూలు, కిచెన్ వేస్ట్ అవంతా ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ మట్టి అంతా సైడ్కి తీసేసి గుచ్చేస్తూ ఉంటానండి. ఏది కిచెన్ వేస్ట్ ఏది బయట పోనీను. శుభ్రంగా అన్ని చెట్లకి నీళ్లు కూడా అండి, బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, శనగపిండి బజ్జీలు వేసినటివి అవన్నీ కూడా ఇలా వేస్ట్ పోనీయకుండా మొక్కలకు పట్టేస్తూ ఉంటాను. కాకపోతే ఈ మధ్య కొంచెం పైకి ఎత్తుకొని పోయి పోయలేక వదిలేస్తున్నాను, కానీ చాలా జాగ్రత్తగా ఓపికగా చేసేదాన్నండి. అరటి పళ్ళు నీళ్ళు అయితే వదలట్లేదండి మొక్కలకి. బాగా బాగా మాగిన పండ్లు నీళ్ళల్లో కలిపి వేస్తూ ఉంటానని చెప్పాను కదా, అదైతే కరెక్ట్గా ప్రొసీజింగ్ జరుగుతోందండి. కరెక్ట్గా వేసేస్తున్నాను మొక్కలకైతే మాత్రము. ఆ మొక్కలు ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత ఫ్రెష్గా ఉంటాయి కదండి. నీళ్ళైతే ఈ మధ్య ఎండలకి పైకి పోలేక ఒక్కొక్క రోజు ఆపేస్తున్నాను. అందువల్ల కొంచెము బాగా ఎండినట్టు అవుతున్నాయి మొక్కలు. అయినా సరే ఓపిక చేసుకొని వెళ్ళి పోస్తూనే ఉన్నానండి. మధ్యలో 2 రోజులు వదిలిన దానికి ఆ మొక్కలు అలాగ అయ్యాయి. ఇదిగోండి బట్టలు మడుచుకుంటున్నానండి. ఈ బట్టలు మడవడం అంటే అంత బద్ధకం అండి నాకు. ఇదిగోండి ఉతికి ఆరేసామా బట్టలు, మా వారి బట్టలు అండి ఇవన్నీ. ఇవన్నీ ఎప్పటికప్పుడు సోఫాలు తెచ్చేసేస్తాము, అన్నీ ఉతికిన ఆరినటువన్నీ తెచ్చాడేసేస్తాము. మళ్ళీ ఓపిక వచ్చినప్పుడు మళ్ళీ మడుచుకోవడం అట్లాగుంటుంది. ఓపిక వచ్చినప్పుడు అంటే కాదండి బాబు, రోజులో ఉదయం తెచ్చి ఆడేసామంటే గంటకంతా మడిచి ఆడేసేయాలి. అవన్నీ గుట్టలు గుట్టలుగా అంటే నాకు నచ్చదండి. ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటూనే ఉండాలి. ఐరన్ బట్టలు సపరేట్గా, ఉతికిన బట్టలు సపరేట్గా అలాగ షెల్ఫ్లో సర్దేసుకుంటే ఐరన్ బట్టలు ఒకేసారి బ్యాగ్లో పెట్టేస్తాను.
ఐరన్కి ఎత్తుకోబోయి ఇచ్చేస్తారండి. ఎవరో ఒకరు, మా బాబులో లేదంటే మా వారు ఎవరో ఒకరు ఎత్తుకోబోయి ఇచ్చేస్తూ ఉంటారు. మళ్ళా చేసి పెట్టేశారంటే తెచ్చేస్తూ ఉంటారండి. ఇది అలవాటైపోయిందండి, రొటీన్ పనులు. కొందరి ఇండ్లల్లో అయితే బట్టలు ఉతికిన బట్టలు ఉతికినట్టే గుట్టలు గుట్టలుగా అడేసి పెట్టుంటారు. నాకైతే నచ్చదండి. ఎంత హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ ఎప్పటి పనులు అప్పుడు అయిపోతూ ఉంటేనేనండి నీట్గా ఉంటుంది ఇల్లు. ప్రశాంతంగా ఉండాలి అంటే మనం ముందు ఇంట్లో వాతావరణం కూడా ప్రశాంతంగా ఉండాలి కదండి. ఎవరైనా వచ్చిన వాళ్ళు మన ఇంటికి ఒక 5 నిమిషాలైనా మన ఇంట్లో ఉన్నప్పుడు ఒక నిజమైన ప్రశాంతత అంటే ఏంటి అనేది అర్థం చేసుకోవాలి, అనుభవం చేయాలి అంటే మన ఇంట్లో వాతావరణం కూడా అలాగే ఉండాలండి. ఎదుటి వాళ్ళ నెగటివ్ థాట్స్ కూడా మన మీద పనిచేయకుండా ఉంటాయి మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంది అంటే. నెగటివ్ ఎనర్జీ ఉందంటే అంతకంత మనం కూడా నెగటివ్కి నెగటివ్ తోడైపోతుంది. కాబట్టి పాజిటివ్ ఎనర్జీ తెచ్చుకోవాలి అంటే ఇలాంటి పనులు మనం ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకోవాలండి. వీలైనంతలో అలా చేసుకోగలిగితే మనం అందరం కూడా సుఖంగా ఉంటాం కదా. నచ్చితే ఒక లైక్ ప్లీజ్.